Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవుడికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord వందనాలండి. రోమాపత్రిక 11వ అధ్యాయము 23వ వచనములో, వారును తమ అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల అంటుకట్టబడుదురు, దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి కలవాడు. ఈ వాగ్దానం దేవుడు ఈరోజు మనకిస్తున్నారండి. ఏ మాట? దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటు ఎవరు కడతారండి? మనుషులు అంటు కడతారు. ఇంకొకటి దేనికి కడతారు అంటూ? చెట్లకు మాత్రమే కడతారు. చెట్టుకు, మొక్కలకు, వీటికి కదా కట్టేది. కానీ ఇక్కడ నీ గురించి నా గురించి దేవుడు మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు ఆయన మాట ద్వారా, ఆయన సెలవిస్తున్న మాట, దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే అంటుకట్టడం అంటే నువ్వు నిన్ను దేవుడు ఏర్పరచుకున్న, ఆయన ఏమన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షావల్లిని అని అన్నాడు కదా దేవుడు. మీరందరూ నాలో అంటుకట్టబడి ఉన్నారు అని సెలవిచ్చాడు. అంటే ఆ ద్రాక్షవల్లి నుంచి నువ్వు తప్పిపోయి ఉన్నావేమో, తెగిపోయి ఉన్నావేమో, వేరైపోయి ఉన్నావేమో, దేవునికి ఆ ద్రాక్షవల్లికి దూరముగా నువ్వు ఉన్నావేమో. అందుకే దేవుడు అంటున్నాడు, మరలా అంటుకట్టుటకు ఆయన శక్తి గలవాడు. మళ్ళీ నిన్ను తీసుకొని వచ్చి ఆ నిజమైన ద్రాక్షవల్లిలో అంటు కట్టడానికి నీవు ప్రార్థన చేస్తున్న దేవుడు, నీవు ఆశ్రయించిన నీ దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. అది నువ్వు నమ్మగలిగితే, నీ విశ్వాసం పని చేయగలిగితే, నువ్వు దేవుని మీద ఆధారపడిన నీ కృప, ఆయన కృప నీ ఎందు ఉన్నది అని అంటే దేవుడు నిన్ను మరలా ఆయన సన్నిధిలో అంటుకట్టడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఏ క్రియలను బట్టి దేవునిలో దూరం వచ్చేసినామో, లేక ఏది దేవుడికి నచ్చని కార్యాలు మనలో కలిగిపోయి మనము ఆయనకు విరోధంగా జీవిస్తూ, ఇంకా నా పరిస్థితి ఇంతే, నేను రాలేను, ఇంకా నేను ఇట్లే అయిపోయినా, ఇంకా నా జీవితం ఆ భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయింది, ఒకసారి దేవుడు నన్ను పిలిచాడు, రక్షించుకున్నాడు, ఈసారి నేను వచ్చేసాను, ఒకవేళ లేకుంటే నేను పుట్టుకతోనే పాపిని, అనేకమైన అయోగ్యతలు కలిగిన వ్యక్తిని, దేవుడు ఇప్పుడు నన్ను క్షమిస్తాడా, నన్ను రక్షిస్తాడా? అప్పుడంటే ఆయన వచ్చాడు, ఆయన రక్తం కార్చాడు, సృష్టిని కాపాడుకున్నాడు. సో ఇప్పుడు ఆయన నేను రక్షించబడాలంటే మళ్ళీ ఇంకొకసారి రాడు కదా, సో నాకు ఎలా రక్షణ అని అనుకుంటున్నావా సహోదరుడా, సహోదరి? ఈరోజు నువ్వు బైబిల్ దగ్గరికి వస్తే, జీవవాక్యాన్ని నువ్వు ధ్యానిస్తే, ఆ జీవవాక్యము నీలో పరివర్తన కలుగజేసి తిరిగి నిన్ను తీసుకెళ్లి దేవునిలో అంటు కట్టడానికి నీవు ప్రేమిస్తున్న, నీవు విశ్వసించిన, నీవు ఆశపడుతున్న నీ పరలోక తండ్రి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. ఆ శక్తితోనే, ఆ మహిమతోనే, ఆ ప్రభావముతోనే ఈరోజు నీతో, నాతో, మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఆ దేవుడు ఏమై ఉన్నాడండి?
దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. ప్రియ సహోదరుడా, నేను తప్పిపోయినాను ప్రభా, నీలో నువ్వు ఇచ్చిన ఎంతో శ్రేష్టమైన విలువైనటువంటి రక్షణ నేను కోల్పోయానయ్యా. కొన్ని కొన్ని వాటిని చూస్తే నేను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నానయ్యా. నా ప్రభా నీకు స్తోత్రములు. కానీ నేను నిన్ను మర్చిపోతున్నా, నీ పరిశుద్ధ రక్తాన్ని తీసుకుంటున్నా, నీ శరీరంలో పాలు పంపులు పొందుకుంటున్నా, ప్రభు విందులో పాలు పంపులు పొందుకుంటున్నా, అయినా కూడా నేను లోకానుసారంగా జీవిస్తూ తప్పిపోతున్నానయ్యా. నేనేం చేయాలి ప్రభా? ఆ అలవాటు నుంచి నన్ను విడిపించయ్యా, నా కళ్ళను తిప్పివేయినా యేసయ్యా అని నువ్వు దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఆ తప్పు జరుగుతున్న సమయంలో మళ్ళీ నువ్వు అక్కడికి వచ్చి ఆ తప్పులో పాల్గొంటున్నావేమో. నువ్వు నిశ్చయత్వముతో ఒక దృఢచిత్తమును కలిగి దేవుని సన్నిధిలో నువ్వు నిలబడి ఈరోజు దేవుని వైపు చూస్తే ఈ వాక్యం నీకే దేవుడు ఇస్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుడు మరలా వారిని అంటుకట్టుటకు శక్తి గలవాడు. మరలా నిన్ను అంటుకట్టుటకు నీవు ప్రేమిస్తున్నా, నీవు ప్రార్థన చేసినా, నేను ప్రేమిస్తున్నా, నా ప్రియ పరలోకపు తండ్రి శక్తి కలిగిన వాడై ఉన్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి వాక్యం నీకే, సహోదరుడు ఈ వాక్యం నీకే. నేను ఏ తప్పులు చేస్తున్నా, ఆయన నా తండ్రి కదా, నా తండ్రి కదా. కొంతమంది మాట్లాడుతుంటే చాలా ఆయాసం అనిపిస్తుందండి. ఆయన తండ్రి కదా, క్షమించేవాడే కదా, ఆయన నా డాడీ కదా, ఎంతైనా నమ్మదగిన. ఎంతకాలం ఈ ముసుగేసుకొని నువ్వు రేపు నరకానికి వెళ్ళడానికి మార్గం సిద్ధపరచుకుంటావు? దేవుడు ఏమంటున్నాడు? యేసుక్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదని అంటున్నాడు. యేసుక్రీస్తులో ఒక్కసారి వచ్చేసేసి అంటుకట్టబడి మళ్ళీ నేను బయట జీవితానికి వెళ్ళిపోయి నా పాపాలు చేస్తాను, అయినా ఆయన నాకు తండ్రి, ఆయన తండ్రి క్షమించేవాడే. కానీ నీ పాపములను నువ్వు ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టని ఎడలా నువ్వేమైపోతున్నావు? గ్రహించు. వాక్యాలు ఎప్పుడు ఒక్క సైడ్ నుంచి మాత్రం తీసుకోకండి. ఒక్క సైడ్ నుంచి వినేసి మర్చిపోతే కాదు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడితే అది దేవుడు నిజమైన మార్గం. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము అని అన్నాడు. ఆ సత్యాన్ని బోధించడానికి ఈ వాక్యం వచ్చింది. ఆ సత్యమును నీవు గ్రహించడానికి బైబిల్ దగ్గరకు వస్తున్నావా? మనుషుల మీద ఆధారపడకు, మనుషుల మీద ఆధారపడకు, జీవవాక్యము మీద ఆధారపడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీకేం చెప్తున్నాడు దాన్ని మాత్రమే గ్రహించు. స్వాభావికమైనటువంటి క్రియలన్నిటినీ నువ్వు విడిచిపెట్టి వచ్చేసినావు, దాన్ని ఇంకా ఎందుకు పట్టుకుంటున్నావు? ఆ క్రియల్లో ఉన్నప్పటి నుంచి నువ్వు పాపంలోనికి వెళ్తావనే కదా నీ దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకొని పరిశుద్ధ మార్గంలో స్థిరపరిచాడు. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి రక్షణ పొందుకొని పరిశుద్ధుడను, గొప్పదాన్ని, గొప్పవాడని అని అనుకుంటూ మళ్ళీ పాత జీవితంలోనికి వెళ్ళడం ఎందుకండి? అందుకే అంటున్నాడు దేవుడు, మరలా నిన్ను అంటుకట్టుటకు ఆయన శక్తి గలవాడై ఉన్నాడు. ఈరోజు ఛాన్స్ ఇస్తున్నాడు దేవుడు, నీకు ఒక ఛాయిస్ ఇస్తున్నాడు దేవుడు, మరొక అవకాశాన్ని నీ జీవితానికి ఇస్తున్నాడు. నువ్వు మారు మనసు పొందుకొని ఆయన దగ్గరికి వస్తే తిరిగి నిన్ను ఆయనలో అంటుకట్టుకోవడానికి ఆ పరిశుద్ధుడు సిద్ధపడి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆ పరలోక తండ్రిని సంతృప్తి పరచగలవా? ఈరోజు ఆయన ఆశ నెరవేర్చగలవా? ఆ గొప్ప తండ్రిని మహిమపరుస్తూ వాక్యము మీద ఆధారపడి తిరిగి అంటుకడతానని చెప్తున్న ఆ యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే తిరిగి నీ జీవితం నూతనంగా మార్చబడబోతున్నది. ఇటు కృప దేవుడి వాక్యం విన్న మనకందరికీ కూడా ఆ సర్వోన్నతుడు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.